పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడంలోనూ ముందు భాగంలో అక్కడ సైనిక సైనికులు కానీ లేకపోతే పాకిస్తాన్ ప్రభుత్వం కానీ అందరూ కూడా ఉగ్రవాదానికి ప్రత్యేకంగా ప్రోత్సహించడం వల్ల ఉగ్రవాదం వెర్రితలలు వేసి ప్రపంచానికే ఒక సమస్యగా మారిన విషయం అందరికీ తెలిసిందే. అయితే అటువంటి ఉగ్రవాద చర్యలు భారతదేశంలో కూడా అనేక ప్రాంతాల్లో నిర్వహించిన శాంతి కాముక దేశమైనటువంటి భారతదేశం యుద్ధనీతిని ఫాలో అయ్యి యుద్ధనీతికి అనుగుణంగా ఐక్యరాజ్య సమితికో లేకుంటే ప్రపంచ దేశాల దృష్టికి తీసుకెళ్ళడానికో ప్రయత్నం చేస్తూ ఉండేది. కానీ విహారయాత్రకు కా కాశ్మీర్ వెళ్ళినటువంటి హిందువులను హిందూ మతం అనే పేరుతో గుర్తించి మగవాళ్ళని, భర్తల్ని, కొత్తగా పెళ్ళయి విహారయాత్రకు వెళ్ళిన వాళ్ళని సైతం అతి కిరాతకంగా ఇరవై ఆరు మందిని చంపి, ఈ విషయం మీ మోడీకి చెప్పుకోండి అనేటువంటి అంత ధైర్యం ఉగ్రవాదులకు ఎలా వచ్చిందంటే, పాకిస్తాన్ సైనికం సైనికులు కానీ, సైనిక అధిపతులు కానీ, లేకుంటే పాకిస్తాన్ ప్రభుత్వం కానీ పూర్తి మద్దతు ఉండడం వల్లనే వాళ్ళు ఆ విధంగా విచ్చలవిడిగా విర్రవీగిపోయారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో మరో గత్యంతరం లేక తీవ్రవాదం మీద యుద్ధం ప్రకటించవలసిన పరిస్థితికి భారతదేశాన్ని పాకిస్తాన్ ప్రభుత్వం నెట్టింది. దాని పర్యవసానమే ఉగ్రవాద స్థావరాలు తొమ్మిది మీద దాడులు చేయటం, ఉగ్రవాదుల్ని దాదాపుగా ఎనభై నుంచి వంద మంది వరకు నాయకులతో సహా హతమార్చి ధైర్యంగా వెనుదిరిగినటువంటి వీర వనితలు సైనికాధిపతులుగా ఉన్న దేశం మంది. ఉగ్రరూపం దాల్చారు మహిళలు. మహిళల యొక్క సింధూరాన్ని తీసినటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులను అంతం చూస్తామని మహిళలే పైలట్లుగా, యుద్ధ వీరులుగా వెళ్ళి విజయం సాధించి వెనుదిరిగి వచ్చిన సంఘటన చూసిన తర్వాత వాళ్ళకి అర్థమైంది భారతదేశం అంటే ఏంటో, భారతదేశం తలుచుకుంటే ఏమవుద్దో అర్థమైంది. కానీ వాళ్ళు ఏం చెప్పారు, పాకిస్తాన్ మాకు ఉగ్రవాదులతో సంబంధం లేదు, ఉగ్రవాదులు మాకు మేము ఎప్పుడూ ప్రోత్సహించలేదు అని చెప్పారు. ప్రపంచానికి చెప్పడానికి ప్రయత్నం చేశారు. కానీ భారత్ మొదటి నుంచి కూడా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ కాశ్మీర్ ప్రాంతంలో పా కాశ్మీర్ ఆక్రమిత పాకిస్తాన్ ఏదైతే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఉందో ఆ కాశ్మీర్లో కేంద్రాలు పెట్టుకొని భారతదేశంలో చొరబడి విధ్వంసం సృష్టిస్తామన్నారు, హింసను ప్రేరేపిస్తామన్నారు, అనేక బాంబులు గింబులు పెట్టేసి ప్రజలను హతమారుస్తూ ఉన్నారు, అల్లకల్లోలం సృష్టిస్తున్నారని చెప్తుంది. కానీ ఎవరైతే ఉగ్రవాదులు భారతదేశం చేసినటువంటి దాడిలో చనిపోయారో ఆ ఉగ్రవాదుల అంత్యక్రియలో సైనికాధిపతులు, ఉగ్రవాద నేతలు వీళ్ళందరూ హాజరై పాకిస్తాన్ జాతీయ జెండాని వాళ్ళ మీద కప్పారు అని అంటే అప్పుడు ప్రపంచానికి అర్థమైపోయింది. ఎస్, పాకిస్తాను సైనికాధిపతులు కానీ పాకిస్తాన్ ప్రభుత్వం కానీ ఉగ్రవాదుల్ని బహిరంగంగానే ప్రోత్సహిస్తుందనే విషయం నిర్ధారణ అయిపోయింది. కానీ భారతదేశం చాలా స్పష్టంగా ప్రపంచ రాజ్యాల దృష్టికి, ప్రపంచ దేశాల దృష్టికి తీసుకెళ్ళటంలో సఫలీకృతమైంది. అంతేకాకుండా ఐక్యరాజ్య సమితి దృష్టికి కానివ్వండి, లేకుంటే భద్రతా మండలి దృష్టికి కానివ్వండి, చాలా స్పష్టంగా పాకిస్తాన్ ఉగ్రవాద దేశం అని చెప్పడంలో సఫలీకృతమయ్యాం, విజయం సాధించాం. అందువల్లనే ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు కోసం ఒకటి రెండు దేశాలు సానుకూలంగా ఉన్నా వాళ్ళు కూడా ఈ ఉగ్రవాద అంశం వెలుగు చూసిన తర్వాత వాళ్ళు కూడా నిమ్మకు నీరెత్తినట్లుగా పక్కన మాట్లాడకుండా ఉండాల్సిన పరిస్థితిని సృష్టించగలిగాం. అనేక దేశాలు భారతదేశానికి మద్దతు ఇచ్చినాయి. ఎస్, మీరు ఉగ్రవాదం మీద చేస్తున్న పోరుకి మేము సిద్ధమని చెప్పినాయి, మీకు మద్దతు ఇవ్వడానికి సిద్ధమని చెప్పినాయి. కానీ పాకిస్తాన్ బెదిరించింది, మా దగ్గర అణుయుద్ధానికి సంబంధించిన ఆయుధాలు ఉన్నాయి, మేము వదిలేస్తాము, దానివల్ల మీరు ఇబ్బంది పడతారు అని చెప్పేసి బెదిరించడానికి కావాల్సిన ప్రయత్నాలు చేసింది. కానీ భారతదేశం బెదర్లా. చివరికి పాకిస్తాన్లో భారతదేశంతో యుద్ధం పెట్టుకున్న తర్వాత, ఉగ్రవాదాల్ని హతమార్చిన తర్వాత, తొమ్మిది స్థావరాలను ధ్వంసం చేసిన తర్వాత పాకిస్తాన్ సైనికుల్లో భయం ఏర్పడింది. అనవసరంగా కాశ్మీర్ ప్రాంతంలో ఇరవై ఆరు మందిని హతమార్చాము, ఒక మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టాము, లేదంటే భారతదేశం ఆగ్రహానికి గురి కావడానికి పరిస్థితులు ఉత్పన్నమైనాయి అని చెప్పేసి అని సైనిక అధికారులు సైతం రాజీనామా చేసేసి పాకిస్తాన్ సైనికుల నుంచి వైదొలిగిన సంఘటన చూశాం. అలాగనే పాకిస్తాన్ సైనికాధిపతి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. పాకిస్తాన్ అధిపతి ప్రధానమంత్రి వాళ్ళ కుటుంబాన్ని ఇతర దేశాలకు పంపాడు, ఆయన ఎక్కడున్నాడో తెలియదు. పార్లమెంట్లో ప్రతిపక్షం ప్రభుత్వ పాకిస్తాన్ ప్రభుత్వం చేసినటువంటి అంశాలని తీవ్రంగా దుయ్యబట్టింది. ప్రజలు తిరస్కరిస్తా ఉన్నారు, సైనికులు తిరస్కరిస్తా ఉన్నారు. ఆర్థిక సంక్షోభం ఏర్పడింది. ఆర్థిక సంక్షోభం ఒక పక్కన, రెండో పక్కన నీటి సమస్య.
భారత ప్రభుత్వం నుంచి స్పష్టంగా చెప్పింది, మీరు చేసిన ఈ ఉగ్రవాద చర్యని మీరు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి మా దేశం నుంచి వచ్చే నీరుని మీకు నిలుపుదల చేస్తామని చెప్పింది. దానివల్ల రైతులు ఇబ్బంది పడతారు అక్కడ, కానీ తప్పదు. రెండోది, పక్కనే ఉన్నండి బెలూచిస్తాన్ వాళ్ళు గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మాకు స్వాతంత్రం కావాలి, ప్రత్యేక దేశం కావాలని పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ రోజున వాళ్ళు తిరుగుబాటు చేశారు. ఒకవైపు నుంచి బెలూచిస్తాన్ సంబంధించిన లిబరేషన్ ఆర్మీ ఈ రోజున అనేక దాదాపుగా వంద మంది పాకిస్తాన్ సైనికులను హతమార్చింది. ఇరవై తొమ్మిది నగరాలు, దాదాపుగా ఇరవై నాలుగు ప్రాంతాలని స్వాధీనం చేసుకుంది. ఈ రోజున వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన యుద్ధం చేస్తూ ఉన్నారు. వాళ్ళను కూడా తట్టుకోలేని పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది. కాబట్టి మరోవైపున చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాలు కూడా ఈ రోజున మనకు మద్దతు చెప్తూ ఉన్నాయి. కాబట్టి పాకిస్తాన్ ఒంటరైపోయింది ప్రపంచ దేశాలలో. అందువల్లనే వాళ్ళు వేసినటువంటి రాకెట్లు కానీ, వాళ్ళు వేసేటువంటి వివిధ ఆయుధాలు కానీ భారతదేశం ఎక్కడికక్కడ తిప్పి కొడతా ఉంది. చివరికి వాళ్ళు ఏ పరిస్థితికి వెళ్ళారంటే, పౌర వాళ్ళ యొక్క స్థావరాల మీద దాడులు చేయకుండా పౌర విమానాలను తిప్పుతూ, భారతదేశం యుద్ధనీతికి కట్టుబడి ఉంటుంది కాబట్టి, పౌరులు ఉన్నటువంటి ప్రాంతాల్లో దాడులు చేయదు కాబట్టి, పౌర సమాజాన్ని యుద్ధనీతికి కట్టుబడి, నిబంధనలకు కట్టుబడి ఉండే దేశం కాబట్టి వాళ్ళని శిఖండుల్లాగా పౌరులను ఉపయోగించుకున్నారు. కానీ వాళ్ళు చేసింది ఏంటంటే, ఇక్కడ గురుద్వార మీద కానీ లేకుంటే మిషనరీ స్కూల్స్ మీద కానీ దాడులు చేయటం, సరిహద్దు ప్రాంతాల్లో అక్రమంగా చొరబాటు చేయటం, సరిహద్దు ప్రాంతాల్లో విచ్చలవిడిగా బాంబులు దాడులు చేసి ప్రజా జీవనం మీద దాడి చేయడానికి పూనుకున్నారు. కానీ చిన్న చిన్న సంఘటనలు జరిగినా భారత ప్రభుత్వం, భారత త్రివిధ దళాలు ఏకంగా అన్నింటినీ ఎదుర్కొన్నాయి. ఆ పాకిస్తాన్ ప్రభుత్వానికి, పాకిస్తాన్ సైనికులకి ఇంకా ఈ భారతదేశం మీద యుద్ధం చేసేటువంటి పరిస్థితి మనకు లేదు. మన ఆయుధాలను ఎక్కడెక్కడ తిప్పికొడతా ఉన్నారు. వాళ్ళ దగ్గర, భారతదేశం దగ్గర ఆధునిక సాంకేతికతతో కూడుకున్నటువంటి ఆయుధాలు ఉన్నాయి, పరికరాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని తట్టుకోలేమనే పరిస్థితికి పాకిస్తాన్ సైన్యం కానివ్వండి, పాకిస్తాన్ ప్రభుత్వం కానీ అన్ని వైపుల అంతర్గత కలహాలు, అంతర్గత విభేదాలు, రెండో వైపున చుట్టూ ఉన్నటువంటి బెలూచిస్తాన్ లాంటి దేశాల్లో వాళ్ళ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు చేసేటువంటి ప్రతిఘటన కానివ్వండి, భారతదేశం నుంచి వచ్చేటువంటి ప్రతిఘటన కానీ, ఇవన్నీ తట్టుకోలేని పరిస్థితుల్లో ఉక్కిరి బిక్కిరి అయిపోయే పరిస్థితుల్లో చివరికి అమెరికా లాంటి దేశం చొరబాటుతో ఈ యొక్క రాజీ ప్రయత్నం ఏర్పడి నిన్న ఐదు గంటల నుంచి బాంబుల పేల్పులు కానీ కాల్పులు కానీ విరమిస్తున్నామని చెప్పారు. కానీ నిన్న చాలా స్పష్టంగా ఒక టీవీలో చెప్పారు, పాకిస్తాన్ని నమ్మటానికి లేదు, పాకిస్తాన్ యుద్ధనీతిని కానీ మధ్యవర్తి నుండి అమెరికా మాటను కూడా వినే పరిస్థితి లేదు అని చెప్పాం. కానీ అదే జరిగింది. రాత్రి ఎనిమిది గంటలకి మళ్ళా వాళ్ళు కాల్పులు ప్రారంభించారు. ఏదైతే కాల్పుల విరమణ అంగీకారం ఏదైతే ఉందో దాన్ని ధిక్కరించారు. అయినప్పుడు కూడాను మన సైన్యం మెలకువతో వాళ్ళు చేసే దుష్ట పన్నాగాల్ని తిప్పికొట్టింది. అంతేకాకుండా పాకిస్తాన్లో ప్రతిపక్ష పార్టీలు ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా సైనికులు చేస్తున్నటువంటి దుష్ట చర్యలకు వ్యతిరేకంగా ప్రతిఘటన వస్తుంటే సైన్యంతో సహా భారతదేశంలో అన్ని పార్టీలు దేశం కోసం సమైక్యమైనవి, ఒకే గొంతుకు వినిపించినాయి. భారతదేశ ప్రజలు త్రివిధ దళాలు చేసి ఎదుర్కొనేటువంటి ఆ యొక్క సరిహద్దుల పోరాటాన్ని, పాకిస్తాన్ కుట్రలను తిప్పికొట్టే అంశాలని, వాళ్ళ వీరత్వాన్ని అభినందిస్తూ ప్రజలు కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు, వాళ్ళకు ప్రోత్సహిస్తున్నారు. భారతదేశం యొక్క జై హింద్ జై జవాన్ అనే నినాదాలతో మారుమోగిపోయింది. కాబట్టి చివరికి రేపు పన్నెండో తారీఖు మళ్ళా పన్నెండు గంటలకు చర్చలు జరుగుతున్నాయి. మరి ఇరు దేశాల మధ్య ఇక్కడ మన దేశం దగ్గర నుండి ప్రధానమైన సమస్యలు పాకిస్తాన్ తీవ్రవాదానికి వ్యతిరేకంగా మేము వాళ్ళకు ప్రోత్సాహం అని బహిరంగంగా చెప్పాలి. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో ఆ విషయం భారతదేశ డిమాండ్కి అనుకూలంగా వాళ్ళు వ్యవహరించాలి. ఇంకా అనవసరమైన యుద్ధనీతి కట్టుబడి ఉండాలి. అనవసరంగా పా కాశ్మీర్ ఆక్రమిత ప్రాంతాలు కానీ కాశ్మీర్ సరిహద్దుల్లో కానీ ఎటువంటి యుద్ధ వాతావరణాన్ని కల్పించడానికి లేదు. రెచ్చగొట్టే ప్రసంగాలు కానీ తీవ్రవాదులను ప్రోత్సహించడం కానీ చేయకూడదనే అంశాలు వస్తాయి. వచ్చేప్పుడు పాకిస్తాన్కి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి ధైర్యం ఉందా? ఒకవేళ ప్రభుత్వం మాట్లాడితే సైనిక అధికారులు అంగీకరిస్తారా? ఇవన్నీ సమస్యలే. కానీ ఉగ్రవాదం పాకిస్తాన్ ప్రోత్సహించినంత కాలం భారతదేశానికి పాకిస్తాన్ శత్రు దేశమే. భారతదేశానికే కాదు, ప్రపంచ దేశాలకు కూడా శత్రు దేశమే. ఈ రోజున ఐఎంఎఫ్ వంద కోట్ల డాలర్లు ఇస్తామని చెప్పింది.
ఆనాడు చెప్పాం, వంద కోట్ల డాలర్లు భారతదేశం మీద యుద్ధం చేయడానికి ఇస్తున్నారా, లేకుంటే ఆర్థిక సమస్యలను ఆ దేశంలో పరిష్కరించుకోవడానికి ఇస్తున్నారో చెప్పాలి. లేకపోతే ఐఎంఎఫ్ కూడా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించినట్టుగానే భావించవలసి వస్తుందని చెప్పాం. కానీ ఏదేమైనప్పుడు కూడాను ఒక సానుకూల వాతావరణం వచ్చింది ఆశించాము. కానీ సా భారతదేశం శాంతి కముక దేశం. యుద్ధాలు అనవసరంగా యుద్ధనీతికి వ్యతిరేకంగా చేసేటువంటి దుష్ట ఆలోచన ఉన్న దేశం కాదు. కానీ పాకిస్తాన్ అలా కాదు. దుష్ట ఆలోచన, ఉగ్రవాదాలను ఉసిగొల్పడం, ఉగ్రవా ఉగ్రవాదుల ద్వారా భారతదేశ సార్వభౌమాధికారాన్ని భగ్నం కలిగించడం, ప్రజల శాంతి భద్రతల్ని భంగం కలిగించడం అని చేస్తున్నారు. అయితే దురదృష్టం ఏంటంటే భారతదేశంలో కూడా అంతర్గత ఉగ్రవాద సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వారి పట్ల కూడా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి. ఎవరైతే పాకిస్తాన్ తీవ్రవాదులకి ప్రోత్సాహం చేసే అతి కొద్ది మంది ఈ భారతదేశంలో ఉన్న ముస్లిం అందరూ కూడా భారతదేశం వ్యతిరేకులు కాదు. ఒక ఐదు శాతం మంది ఏమో పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు ఉంటే ఉండొచ్చు సానుకూలం తప్ప, మిగతా తొంభై ఐదు మంది కూడా, తొంభై ఐదు శాతం ముస్లింలు కూడా ఈ రోజున పాకిస్తాన్ని బహిరంగంగా వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. పాకిస్తాన్ తీవ్రవాదాన్ని, పాకిస్తాన్ చేసే దుష్ట చర్యలను బహిరంగంగా వీధుల్లోకి వచ్చి బహిరంగంగా వ్యతిరేకించవలసిన పరిస్థితి ఈ రోజున భారతదేశంలో ఏర్పడిన విషయాన్ని ముస్లిం సోదరులు కూడా గమనించాలి. ఈ రోజున ముస్లిం సోదరులు చాలా మంది ప్రకటనలు ఇస్తా ఉన్నారు, పాకిస్తాన్ ఉగ్రవాద చర్యని ఖండిస్తా ఉన్నారు. కానీ అతి కొద్ది మంది చేసేటువంటి దుష్ట ఫలితాల వలన పాకిస్తాన్ ఉగ్రవాదానికి భారతదేశంలో అనేక ప్రాంతాల్లో సపోర్ట్ ఉండటం వలన కొద్దిమంది వాళ్ళ ద్వారా వాళ్ళు చేసేటువంటి హింసా రాజకీయాలు విధ్వంసానికి కొంతవరకు దోహదపడుతుంది. అటువంటి వారి పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏదేమైనప్పుడు కూడాను పాకిస్తాన్తో ఒప్పందం కుదిరినా భారతదేశం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. సరిహద్దుల్లో భద్రతా బలగాల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసుకోకపోతే ఈ రోజుకైనా చొరబాటుదారులు వచ్చి భారతదేశంలో విధ్వంసం సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఏదేమైనా కూడా భారతదేశం యొక్క దెబ్బకి పాకిస్తాన్ ఇప్పటికే తలడిల్లిపోయింది. పాకిస్తాన్ చేతులెత్తేసింది. భారతదేశాన్ని తట్టుకునే శక్తి సామర్థ్యాలు పాకిస్తాన్కి లేవు అని చెప్పేసి వాళ్ళకి నిర్ధారణ అయిపోయింది. అందుకే పార్లమెంట్లో కూడా ప్రతిపక్ష నాయకులు చాలా స్పష్టంగా చెప్పారు, మమ్మల్ని క్షమించండి, మా మీద యుద్ధం ఆపండి అని చెప్పేసి అని చట్టసభల్లో పాకిస్తాన్లో ప్రాధేయపడే పరిస్థితికి వచ్చారు అంటేనే మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ భారతదేశం పాకిస్తాన్ పౌరులకు వ్యతిరేకం కాదు.
పాకిస్తాన్ పెంచి పోసే ఉగ్రవాదులకు వ్యతిరేకమనే విషయాన్ని ఈ రోజున ప్రపంచ దేశాలు మనల్ని గుర్తించాయి. అది వీరోచితమైన విజయం. అలాగనే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మరి ఈ యుద్ధంలో మురళీ నాయక్ అనేటువంటి అనంతపురానికి చెందినటువంటి వాసి మృతి చెంది వీరమరణం పొందాడు. దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించింది. వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం తరపున యాభై లక్షలు ఇస్తామంది, ఐదు ఎకరాల భూమి ఇస్తానంది, వాళ్ళ కుటుంబంలో ఉద్యోగం ఇస్తానంది. అంటే దేశభక్తుల పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ఆలోచనకి అదొక నిదర్శనం. ఈ విధంగా ఎవరైతే మనం స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే సరిహద్దుల్లో ప్రాణాలు త్యాగం చేసి నిలబడుతున్నటువంటి ఆ సైనికులే, వీర సైనికులే ఈ భారతదేశానికి రక్ష. అటువంటి వీర సైనికుల్ని గౌరవించుకోవాల్సినటువంటి, స్మృతించుకోవాల్సినటువంటి, వాళ్ళని అనునిత్యం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఈ దేశ యువత మీద ఉంది. యువత ఆ దిశలో వహించి దేశం నాకేమిచ్చిందని కాదు, దేశానికి నేనేమిచ్చాను అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. అప్పుడే ఈ దేశం బాగుపడుద్ది. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి దేశం భారతదేశం. కాబట్టి రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగ పరిధులను అధిగమించకుండా ఈ రోజున భారతదేశం ముందుకెళ్తా ఉంది. డెఫినెట్గా భారతదేశం యొక్క నిబద్ధతకి ఏలెత్తి చూపే పరిస్థితి లేదు. కొంతమంది అంటూ ఉన్నారు, ఇంత అన్యాయం జరిగినా, ఇంత హింస ప్రేరేపిస్తూ ఉన్నా ఎందుకు రాజీ పడ్డారు, ఎందుకు యుద్ధాన్ని ఫైరింగ్ను ఆఫ్ చేశారు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ భారతదేశం ఫైరింగ్ ఆఫ్ చేయడానికి ప్రపంచ దేశాలలో భారతదేశం యుద్ధాన్ని ప్రోత్సహిస్తుందనేటువంటి అపనమ్మకం రాకుండా పాకిస్తాన్ యొక్క కుట్రపూరిత ఆలోచనల్ని బహిరంగంగా ప్రపంచ దేశాలకు మరొక్కసారి తెలియజేయడానికి చేశాం. ఇప్పటికే ప్రపంచ దేశాలకు అర్థమై ఉంటుంది. ఆ రోజు కనుక శాంతికి మేము సిద్ధమే, పన్నెండో తారీఖు చర్చలకు సిద్ధమే, మేము ఫైరింగ్ ఆఫ్ చేస్తామని చెప్పి ఉండకపోతే తప్పు భారతదేశం మీదకి వచ్చి ఉండేది. కానీ ఆ తప్పిదాన్ని మన మీద రాకుండా మనం చేసుకోగలిగాం. ఆల్రెడీ ఆ ఒప్పందం ప్రకారం ఒప్పందాన్ని ఉల్లంఘించినటువంటి మొదటి దేశంగా పాకిస్తాన్ మీద ఈ రోజున ప్రపంచ దేశాలు చూస్తూ ఉన్నాయి. ఒప్పందాలను ఉల్లంఘించి నిన్న రాత్రి ఎనిమిది గంటలకి కాల్పులు జరిపారు అని చెప్పేసి స్పష్టంగా తెలిసింది. కాబట్టి తప్పు మీద తప్పు పాకిస్తాన్ చేస్తా ఉంది. ఆ తప్పులన్నీ కూడా బహిరంగంగా ప్రపంచ దేశాలకు తీసుకెళ్లడంలో భారత్ విజయం సాధించింది. కాబట్టి డెఫినెట్గా పాకిస్తాన్ మరిన్ని తప్పులు చేస్తే ఇంకా చిత్రపటంలోనే పాకిస్తాన్ ఎక్కడా అని ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి ఉత్పన్నం అవుద్దని గమనించవలసిన అవసరం ఉంది.